మమ్మల్ని రాగానే ఎల్లూరు ఎల్లూరు అంటే మేము అంటరాని కులాలు పెట్టినట్టు చెప్తున్నారు మీరు.
అంతా ఒకటే.
మరి అదేంది మరి మీరు చెప్పరు?
అంతా ఒకటే.
మరి అదేంది మరి నాకు అర్థం కాదు.
వాళ్ళ పట్ల కూడా మీరు చాలా ఘోరంగా వ్యవహరిస్తారు. మీరే చేసినట్టు చెప్తున్నాం, పిల్లలు చెప్తున్నాం.
పిల్లల మేము వచ్చింది ఏమైనా గొడవ చేయడానికి రాలే, పంచాయతీ పెట్టుకోవడం రాలేదు, సాలిడారిటీ కోసం వచ్చినాం మేము.
చెప్తారు మరి. ఇప్పుడు తిరుపతి రెడ్లు, కొండల రెడ్లు ఎక్కువ రోజులు ఉన్నారు ఇక్కడ. మేము కూడా వస్తాం.
అయ్యా పోనీరా బాబు,
వాళ్ళతో పోతుంది అంటే ఆ రాయదుర్గం సీఐ కూడా అట్లే చేసిన ఆయన గతంలో.
అరెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా చేయరు భయ్.
ఎంతసేపట్లో అవుతారు? ఎంతసేపట్లో ఆల్మోస్ట్ 20-25 నిమిషాలు.
బయట వెయిట్ చేస్తాం.
అవును,
బయట వెయిట్
ఎందుకు మేము మీ ఆఫీస్లో కూర్చుంటాం, పంపిరు మరి. మీ దగ్గర కూర్చోవద్దా?
పేరు రాసి పంపించడం
పోలీస్ స్టేషన్ తప్పైనా మేము ప్రజాప్రతినిధులమే కదా.
కూర్చోవద్దు కానీ 10 నిమిషాలు ఫార్మాలిటీస్.
మీ చాంబర్లో కూర్చుంటాం మేము, మీ చాంబర్లో కూర్చుంటాం.
అవునండి, మీ రూమ్ లో కూర్చుంటాం సార్, మీ క్యాబిన్ లో కూర్చుంటాం, మీ క్యాబిన్ లో కూర్చుంటాం.
నా క్యాబిన్లో మీరు కూర్చున్నారు.
రండి మరి గద్దాంటి రానుంది అన్నా సీనన్న,
ఆగనా.
అందరూ
సీనన్న.
మీరు వెళ్ళండి.
యూనివర్సిటీ విద్యార్థుల పైన పోలీసులు అవలంబించిన తీరు చాలా దురదృష్టకరం. ఉన్నత చదువు చదువుతున్నటువంటి అమ్మాయిలను మగ పోలీసులు పట్టుకొని లాక్కెళ్లడం అనేది వీడియోలు చూస్తుంటే కూడా, మొత్తుకుంటుంటే కూడా వినకుండా వాళ్ళకి గాయాలై రక్తం కారుతున్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వాళ్ళ పైన అనుచితంగా ప్రవర్తించడం, వాళ్ళు ఏమన్నా రౌడీ షీటర్సా లేకపోతే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులా? యూనివర్సిటీ విద్యార్థులపైన ఇదేనా పద్ధతి? దయచేసి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయాలా. వాళ్లకు దెబ్బలు తగిలినాయి, ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయాలా, ఇమ్మీడియట్ గా విద్యార్థులు చర్చలు జరపాలా, మాట్లాడాలా. విద్యార్థులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దయచేసి వెంటనే వాళ్ళు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా భరోసా ఇవ్వాలి. లేదంటే విద్యార్థులు వినే పరిస్థితులు కూడా లేరు అక్కడ. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంక అవసరం తీరింది కదా అని చెప్పి విద్యార్థులను ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఉస్మానియా యూనివర్సిటీలో నిషేధించడం, ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ మీరు మాట్లాడే హక్కే లేదని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు, నిరసన తెలిపే హక్కు రాజ్యాంగమే కల్పించింది. దాన్ని మీరు కావాలని చెప్పి వాళ్ళని ఈడ్చుకొచ్చి రక్తాలు కారేటట్టు చేసి పోలీస్ స్టేషన్లో పడేసి కింద కూర్చుని పెట్టి ఏదో స్ట్రీట్ రౌడీల టైప్లో వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వెంటనే విడుదల చేయకపోతే మేము వాళ్ళ తరఫున అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, వాళ్ళ తరఫున పోరాడడానికి సిద్ధం.
ప్రజాస్వామిక హక్కుల కోసం, రాజ్యాంగ విలువల కోసం కొట్లాడి అసువులు బాసినటువంటి రోహిత్ వేముల తిరుగాడినటువంటి ఒక గడ్డ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మేధావులు తిరుగాడే గడ్డ, అత్యధికంగా సమాజంలో చదువుకున్న వాళ్ళు ఉండేటువంటి ఒక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఇవాళ రేవంత్ రెడ్డి రాజ్యంలో ఒక రాక్షస రియల్ ఎస్టేట్ దందాకు పాల్పడుతూ ఇవాళ 400 ఎకరాల భూమిని ఇవాళ రియాల్టర్లకు కట్టబెట్టేందుకోసం అని చెప్పని భవిష్యత్ భారతదేశ విద్యార్థులందరి నోళ్లలో మన్నుగొట్టే విధంగా ఇవాళ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉంటే రోహిత్ వేముల స్ఫూర్తితో ఇవాళ భూమిని కాపాడుకోవడం కోసం చెప్పని ఇవాళ విద్యార్థులు పెద్ద ఎత్తున ఇవాళ ఉద్యమం చేస్తే వాళ్లపైన రేవంత్ రెడ్డి పోలీసులు అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక దాష్టికానికి పాల్పడి వాళ్లపైన దాడులకు పాల్పడ్డారు. మహిళలు అని కూడా చెప్పి చూడకుండా మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇవాళ మేము మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి చూస్తే అత్యంత దయనీయమైనటువంటి సంఘటనలో ఇవాళ విద్యార్థులు ఉన్నటువంటి ఒక పరిస్థితి. వాళ్ళ కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయలేదు, పొద్దున్న నుంచి తినడానికి తిండి కూడా ఇవ్వలేదు. వాళ్ళు చేసినటువంటి ఒక నేరం ఏందయ్యా అంటే మా భూములు మాకు కావాలా అని చెప్పని వాళ్ళు ఈ విద్యార్థులకు చెందిన భూములు అప్పుడెప్పుడో 2300 ఎకరాల భూములు మా భవిష్యత్తు కోసం అని చెప్పించిండ్రు, మీ రియల్ ఎస్టేట్ దందా కోసం కాదు రేవంత్ రెడ్డి, మా భూములు మాకు కావాలా అంటే పోలీసుల పదగట్టాల కింద ఇవాళ ప్రజాస్వామిక హక్కును, విద్యార్థుల హక్కులను, విద్యార్థుల భవిష్యత్తును కాలరాసే విధంగా అరెస్ట్ చేసి వాళ్ళని ఇవాళ నానా హింసలకు పాల్పడే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధంగా ఇవాళ రాయదుర్గ పోలీస్ స్టేషన్ లో కూడా, రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఇవాళ కొంతమంది విద్యార్థులు ఉన్నారు, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. హెచ్సి ఎదురుగా ఇవాళ ఇప్పుడే ఒక దాదాపు 200-300 మంది విద్యార్థులు ఇవాళ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. మా వాళ్ళను వదిలిపెట్టండి, లేకపోతే మేము దీక్షలు విరమించమని చెప్పని. ఏం బాపుకుంటావు రేవంత్ రెడ్డి? విద్యార్థుల జీవితాలతో చెలగాటమాటం ఏంటి? నువ్వు యూనివర్సిటీలో చదువుకోకపోయినంత మాత్రాన, విశ్వవిద్యాలయాల విద్యార్థుల యొక్క సమస్యలు నీకు అర్థం కాకపోయినంత మాత్రాన, వాళ్ళ పట్ల నీకు బాధ్యత లేనంత మాత్రాన ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఇవాళ భూములు లాక్కొని రియల్ ఎస్టేట్ దందాల కోసం ఈ రకంగా అణచివేతకు గురి చేయడం న్యాయం కాదు. తస్మాత్ జాగ్రత్త. ఎవరెవరైతే విద్యార్థి లోకంతో కొట్లాడతారో, ఎవరెవరైతే విద్యార్థి లోకాన్ని అణచివేయాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ చరిత్రలో మట్టి కొట్టుకుపోయినరు. రేవంత్ రెడ్డి నీకు కూడా అదే గట్టి పడుతుంది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తల్లిదండ్రుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తెలంగాణ సమాజం పట్ల తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ భూమి నీ తాతల ముత్తాతలది కాదు, మా తాత ముత్తాతలది కాదు, భవిష్యత్ తరాలది, భవిష్యత్ చదువుకునే పిల్లలది. అక్కడ ఫ్లోరా ఉంది, ఫౌనా ఉంది, తర్వాత అద్భుతమైన అటవీ ప్రాంతం ఉన్నది, రేర్ స్పీసెస్ ఉన్నాయి, రాళ్లు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి. వీటన్నిటినీ కాదని పర్యావరణాన్ని విధ్వంసం చేసే విధంగా భూములను రియల్ ఎస్టేట్ దందాల కోసం నువ్వు పాల్పడతా ఉంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మేము వెంటనే పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చేతులెత్తి నమస్కారం చేసి. ఆ పిల్లలంతా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్లు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చదువుకున్నటువంటి వాళ్ళు, దేశంలో నలుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అంతంత హై క్వాలిఫైడ్ విద్యార్థులను పోలీస్ స్టేషన్ లో కింద కూర్చోబెట్టడము, వాళ్ళ పట్ల దాష్టికంగా వ్యవహరించడము న్యాయం కాదు. వెంటనే వారిని వదిలిపెట్టండి. వాళ్ళ హక్కు న్యాయబద్ధమైనటువంటిది, రాజ్యాంగబద్ధమైనటువంటిది. కాబట్టి దయచేసి మీరు రేవంత్ రెడ్డి మాయలో పడి ప్రజాస్వామిక హక్కులను పోలీసు వాళ్ళు కూడా కాలరాయొద్దు అని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. We are not going to take them away.
పోనీలే సార్, ఏముందండి ప్రజాపాలన ఏముంది?
మమ్మల్ని రాగానే ఎల్లూరు ఎల్లూరు అంటే మేము అంటరాని కులాలు పెట్టినట్టు చెప్తున్నారు మీరు.
అంతా ఒకటే, అంతా ఒకటే, అంతా
మరి అదేంది మరి మీరు చెప్పరు? మరి అదేంది మరి నాకు అర్థం కాదు.
వాళ్ళ పట్ల కూడా మీరు చాలా ఘోరంగా వ్యవహరిస్తారు. మీరే చేసారు, చెప్తున్నాం, పిల్లలు చెప్తున్నాం చెప్తారు.
పిల్లల మేము వచ్చిందేమైనా గొడవ చేయడానికి రాలే, పంచాయతీ పెట్టుకోవడం రాలే, సాలిడారిటీ కోసం వచ్చినాం మేము.
మరి ఇప్పుడు తిరుపతి రెడ్లు, కొండల రెడ్లు ఎక్కువ రోజులు ఉన్నారు ఈడ. మేము కూడా వస్తాం.
అయ్యా పోనీరా బాబు,
వాళ్ళతో పోతుంది అంతా.
అరెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా చేయరు భయ్.
ఆ రాయదుర్గం సీఐ కూడా అట్లే చేసినారు గతంలో.
ఆల్మోస్ట్ 20-20 నిమిషాలు.
బయట
ఎందుకు మేము మీ ఆఫీస్లో కూర్చుంటాం పంపులు, మరి మీ దగ్గర కూర్చోవద్దా?
పేరు రాసి పంపించడం
పోలీస్ స్టేషన్ తప్పైనా మేము ప్రజాప్రతినిధులమే కదా.
కూర్చోవడం ఒక 10 నిమిషాలు అక్కడ ఫార్మాలిటీస్
మీ చాంబర్లో కూర్చుంటాం మేము, మీ చాంబర్లో కూర్చుంటాం.
అవునండి, మీ రూమ్ లో కూర్చుంటాం సార్, మీ క్యాబిన్ లో కూర్చుంటాం, మీ క్యాబిన్ లో కూర్చుంటాం.
నా క్యాబిన్లో మీరు కూర్చున్నారు.
రండి మరి గద్దాంటి రానుంది.
ఆగండి ఆగండి
అన్నా
ఆగను.
అందరూ కూర్చో, మీరు వెళ్ళండి.
సీనన్న, ప్రజాస్వామిక హక్కుల కోసం, రాజ్యాంగ విలువల కోసం కొట్లాడి అసువులు బాసినటువంటి రోహిత్ వేముల తిరుగాడినటువంటి ఒక గడ్డ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మేధావులు తిరుగాడే గడ్డ, అత్యధికంగా సమాజంలో చదువుకున్న వాళ్ళు ఉండేటువంటి ఒక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఇవాళ రేవంత్ రెడ్డి రాజ్యంలో ఒక రాక్షస రియల్ ఎస్టేట్ దందాకు పాల్పడుతూ ఇవాళ 400 ఎకరాల భూమిని ఇవాళ రియాల్టర్లకు కట్టబెట్టేందుకోసం అని చెప్పని భవిష్యత్ భారతదేశ విద్యార్థులందరి నోళ్లలో మన్నుగొట్టే విధంగా ఇవాళ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉంటే రోహిత్ వేముల స్ఫూర్తితో ఇవాళ భూమిని కాపాడుకోవడం కోసం చెప్పని ఇవాళ విద్యార్థులు పెద్ద ఎత్తున ఇవాళ ఉద్యమం చేస్తే వాళ్లపైన రేవంత్ రెడ్డి పోలీసులు అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక దాష్టికానికి పాల్పడి వాళ్లపైన దాడులకు పాల్పడ్డారు. మహిళలు అని కూడా చెప్పి చూడకుండా, మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇవాళ మేము మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు వచ్చి చూస్తే అత్యంత దయనీయమైనటువంటి సంఘటనలో ఇవాళ విద్యార్థులు ఉన్నటువంటి ఒక పరిస్థితి. వాళ్ళ కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయలేదు, పొద్దున్న నుంచి తినడానికి తిండి కూడా ఇవ్వలేదు.
వాళ్ళు చేసినటువంటి ఒక నేరం ఏందయ్యా అంటే, మా భూములు మాకు కావాలా అని చెప్పని వాళ్ళు ఈ విద్యార్థులకు చెందిన భూములు అప్పుడెప్పుడో 2300 ఎకరాల భూములు మా భవిష్యత్తు కోసం అని చెప్పించిండ్రు. మీ రియల్ ఎస్టేట్ దందా కోసం కాదు రేవంత్ రెడ్డి, మా భూములు మాకు కావాలా అంటే పోలీసుల పదగట్టాల కింద ఇవాళ ప్రజాస్వామిక హక్కును, విద్యార్థుల హక్కులను, విద్యార్థుల భవిష్యత్తును కాలరాసే విధంగా అరెస్ట్ చేసి వాళ్ళని ఇవాళ నానా హింసలకు పాల్పడే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధంగా ఇవాళ రాయదుర్గ పోలీస్ స్టేషన్ లో కూడా, రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఇవాళ కొంతమంది విద్యార్థులు ఉన్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. హెచ్సి ఎదురుగా ఇవాళ ఇప్పుడే ఒక దాదాపు 200-300 మంది విద్యార్థులు ఇవాళ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. మా వాళ్ళను వదిలిపెట్టండి, లేకపోతే మేము దీక్షలు విరమించమని చెప్పని. ఏం బాపుకుంటావు రేవంత్ రెడ్డి? విద్యార్థుల జీవితాలతో చెలగాటమాటం ఏంటి? నువ్వు యూనివర్సిటీలో చదువుకోకపోయినంత మాత్రాన, విశ్వవిద్యాలయాల విద్యార్థుల యొక్క సమస్యలు నీకు అర్థం కాకపోయినంత మాత్రాన, వాళ్ళ పట్ల నీకు బాధ్యత లేనంత మాత్రాన ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఇవాళ భూములు లాక్కొని రియల్ ఎస్టేట్ దందాల కోసం ఈ రకంగా అణచివేటకు గురి చేయడం న్యాయం కాదు. తస్మాత్ జాగ్రత్త. ఎవరెవరైతే విద్యార్థి లోకంతో కొట్లాడతారో, ఎవరెవరైతే విద్యార్థి లోకాన్ని అణచివేయాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ చరిత్రలో మట్టి కొట్టుకపోయినరు. రేవంత్ రెడ్డి నీకు కూడా అదే గట్టి పడుతుంది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తల్లిదండ్రుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తెలంగాణ సమాజం పట్ల తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ భూమి నీ తాతల ముత్తాతలది కాదు, మా తాత ముత్తాతలది కాదు, భవిష్యత్ తరాలది, భవిష్యత్ చదువుకునే పిల్లలది. అక్కడ ఫ్లోరా ఉంది, ఫౌనా ఉంది, తర్వాత అద్భుతమైన అటవీ ప్రాంతం ఉన్నది, రేర్ స్పీసెస్ ఉన్నాయి, రాళ్లు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి. వీటన్నిటినీ కాదని పర్యావరణాన్ని విధ్వంసం చేసే విధంగా భూములను రియల్ ఎస్టేట్ దందాల కోసం నువ్వు పాల్పడతా ఉంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మేము వెంటనే పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చేతులెత్తి నమస్కారం చేసి. ఆ పిల్లలంతా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్లు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చదువుకున్నటువంటి వాళ్ళు, దేశంలో నలుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అంతంత హై క్వాలిఫైడ్ విద్యార్థులను పోలీస్ స్టేషన్ లో కింద కూర్చోబెట్టడము, వాళ్ళ పట్ల దాష్టికంగా వ్యవహరించడము న్యాయం కాదు. వెంటనే వారిని వదిలిపెట్టండి. వాళ్ళ హక్కు న్యాయబద్ధమైనటువంటిది, రాజ్యాంగబద్ధమైనటువంటిది. కాబట్టి దయచేసి మీరు రేవంత్ రెడ్డి మాయలో పడి ప్రజాస్వామిక హక్కులను పోలీసు వాళ్ళు కూడా కాలరాయొద్దు అని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
యూనివర్సిటీ విద్యార్థుల పైన పోలీసులు అవలంబించిన తీరు చాలా దురదృష్టకరం. ఉన్నత చదువు చదువుతున్నటువంటి అమ్మాయిలను మగ పోలీసులు పట్టుకొని లాక్కెళ్లడం అనేది వీడియోలు చూస్తుంటే కూడా, మొత్తుకుంటుంటే కూడా వినకుండా వాళ్ళకి గాయాలై రక్తం కారుతున్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వాళ్ళ పైన అనుచితంగా ప్రవర్తించడం, వాళ్ళు ఏమన్నా రౌడీ షీటర్సా లేకపోతే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులా? యూనివర్సిటీ విద్యార్థులపైన ఇదేనా పద్ధతి? దయచేసి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయాలా, వాళ్ళకు దెబ్బలు తగిలినాయి, ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయాలా, ఇమ్మీడియట్ గా విద్యార్థులు చర్చలు జరపాలా, మాట్లాడాలా. విద్యార్థులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దయచేసి వెంటనే వాళ్ళు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇలాంటి పునరావృతం కాకుండా భరోసా ఇవ్వాలి. లేదంటే విద్యార్థులు వినే పరిస్థితులు కూడా లేరు అక్కడ. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంక అవసరం తీరింది కదా అని చెప్పి విద్యార్థులను ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఉస్మానియా యూనివర్సిటీలో నిషేధించడం, ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో మీరు మాట్లాడే హక్కే లేదని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు, నిరసనలు తెలిపే హక్కు రాజ్యాంగమే కల్పించింది. దాన్ని మీరు కావాలని చెప్పి వాళ్ళని ఈడ్చుకొచ్చి రక్తాలు కారేటట్టు చేసి పోలీస్ స్టేషన్లో పడేసి కింద కూర్చుని పెట్టి ఏదో స్ట్రీట్ రౌడీల టైప్లో వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వెంటనే విడుదల చేయకపోతే మేము వాళ్ళ తరఫున అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, వాళ్ళ తరఫున పోరాడడానికి సిద్ధం.
We are not going to take them away.
పోనీలే సార్, ఏముందని ప్రజాపాలన ఏముంది?
Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and JCBs were working to destroy the forest over there. And we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away. And this is not a detention also. They are not telling where they are taking us. There are 6 students here in this vehicle and they are taking us away, and they are not even telling us to where they are taking us. They have already crossed the Gachibowli PS. This is clear kidnapping from the police. The students are here.
There are three girls in this.
And there are 3 girls in this vehicle. They have forcibly taken us. They have touched the girls without consent, and this cannot be tolerated.
What did we do then?
I request everyone to reach East Campus as soon as possible.
वो लोग जबरदस्ती हमको उठा के लेके जा रहे हैं। हम कैंपस में आए थे पूछने के लिए कि क्यों यहाँ बुलडोजर आया है, खड़े हुए थे, सवाल कर रहे थे, कुछ नहीं किए थे। और मैं तो वापस भी जाने लगी थी, मुझे उठा के, मुझे बहुत गंदी गंदी जगह पे छू के, मेरे बिना परमिशन में मुझे उठा के इस ट्रक में डाल दिया गया है और मेरा फोन भी छीन लिए। मुझे इतना जगह पे छुआ है, मैं बोल भी नहीं सकती। मैं स्टूडेंट कम्युनिटी को अपील करती हूँ, बहुत बड़े संख्या में इकट्ठे हुई है। ये मोबिलाइजेशन बहुत जरूरी है। इनको भी दिखाना पड़ेगा कि छात्रों की एकता कितनी जरूरी है।
अरे इनकलाब जिंदाबाद।